హాయ్ మిత్రులరా, ఈరోజు ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ గారు ఆహ్వానం మేరకు, తమ్ముడు నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, ద్రవిడ ఐడియాలజీతో మన భావాజాలాన్ని ముందుకు తీసుకుపోతున్నాను, హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా మన ఛానల్లో నీ గొంతు వినిపించాలని ప్రేమగా ఆహ్వానించడంతో మన దగ్గరికి వచ్చాను. మంచి ప్రశ్నలతో సమాజానికి ఒక సందేశం ఇచ్చేలాగా ఇంటర్వ్యూ చేశారు. అది త్వరలోనే మీ ముందుకు వస్తుంది. మరి నేను ఎక్కడ ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చినా మన యూట్యూబ్ ఛానల్ రీల్స్ కోసం, షార్ట్స్ కోసం మీ ప్రశ్న నా జవాబు అనే ఒక ప్రోగ్రాం. ఇప్పుడు సార్ని లేదా ప్రేమగా అన్న అని పిలుచుకుంటాం. ఆ అన్నని ఓ ప్రశ్న అడగాల్సిందిగా, ఏదైనా ప్రశ్న అడగాల్సిందిగా కోరుతున్నాను.
తమ్ముడు, ఆ, ఇవాళ అన్ని ఆర్గనైజేషన్స్లో చాలా పెద్దవాళ్ళు, ఉ, వచ్చేవాళ్ళు కూడా పెద్దవాళ్ళే ఉంటారు, నాయకత్వం కూడా పెద్దవాళ్ళే ఉంటారు. నీ దాంట్లో నీ నాయకత్వం యువ నాయకత్వమే, వచ్చిన పిల్లలంతా కూడా యువకులే. ఇట్లా వీళ్ళందరినీ ఎట్లా ఆర్గనైజ్ చేయగలుగుతున్నావు, ఎట్లా నీ మూవ్మెంట్ తీసుకురాగలుగుతున్నావు? సో ఇది చాలా అవసరం. యూత్ అనేది చాలా పవర్ఫుల్గా ఈ సమాజాన్ని మార్చడానికి ఒక ఆయుధంగా ఉంటుంది. సో ఎట్లా నువ్వు అట్రాక్ట్ చేయగలుగుతున్నావు చెప్పు.
ఏ లేదు అంటే చాలా నేను నా సక్సెస్ అంటారా లేక మిగతా వాళ్ళు రీచ్ కాకపోవడానికి కారణం ఏంటంటే, మనం యూత్లా ఆలోచించాలి. యూత్ ఎక్కడుంటారో మనం అక్కడికి వెళ్ళాలి. యూత్ అవసరాలని గుర్తించాలి, వాళ్ళ ఆలోచనలను గౌరవించాలి, వాళ్ళ ఇష్టాలకు తగ్గట్టుగా మన యాక్టివిటీని నిర్మించాలి, వాళ్ళతో ఫస్ట్ కలిసిపోవాలి. అలా కలిసిపోకపోవడం వల్ల వీళ్ళు పెద్ద వయసు వాళ్ళు మన మాట వినరు, వీళ్ళు చీరలలో వీళ్ళే కూర్చుంటారు, మనం కూర్చోము, వీళ్ళు మాట్లాడితే మనం కూర్చొని వినాలి, వీళ్ళు చెప్పిందే మళ్ళీ చెప్తారు. ఇక్కడికి వెళ్తే ఓన్లీగా ప్రసంగాలు క్లాస్ వీకుడే తప్ప
యాక్షన్ ఏముండదు.
ఏం ఉండదు అని చాలా యూత్ చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే యవ్వనంలోనే స్వతంత్ర భావాలు ఎక్కువ.
అవును.
పెళ్ళయ్యాక, పిల్లలయ్యాక, ఓ స్థాయికి వచ్చాక ఇతర చాలా అంశాలు వాళ్ళ ప్రతి కదలికను ప్రభావితం చేస్తాయి. యూత్కి వాళ్ళ మైండే ప్రభావితం చేస్తాయి.
ఉమ్.
కాబట్టి యూత్ మైండ్ను చదవాలి, యూత్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ ఆలోచనలకు విలువనివ్వాలి, వాళ్ళ వ్యక్తిత్వాన్ని గౌరవించాలి, వాళ్ళు ఏం ఆశిస్తున్నారో అది మనం ఇవ్వగలగాలి. అనేక కోణాల్లో మనం వాళ్ళని ఇన్స్పైర్ చేయగలగాలి. అది లోపించినప్పుడు మనము పెద్దవాళ్ళ మీద కొమ్ములు మనకు వస్తే వాళ్ళు మనల్ని దూరం పెట్టి పెద్దలలో కలిపేస్తారు.
అంతే. అందుకే చాలా సంఘాలు సక్సెస్ కాకపోవడానికి కారణం ఏంటంటే ఈ మంత్రమే. సో కాబట్టి నువ్వు అద్భుతంగా ఆ, యువ యువతరానికి ఒక మంచి గొప్ప స్ఫూర్తినిస్తున్నావు, ఒక సందేశాన్ని ఇస్తున్నావు. ఆ రకంగా నీ ఎంఎన్ఎస్ సక్సెస్ సక్సెస్ కావాలని D six and D channel మాది డి జాకు భావిస్తుంది.
Thank you thank you thank you thank you.
Thank you అమ్మా, thank you.